అవని అయితే ఇంట్లో సరుకుల కోసం లిస్ట్ అయితే రాస్తూ ఉంటుంది. అలా సరుకుల లిస్ట్ రాస్తున్న అవని దగ్గరకు వచ్చి పల్లవి అయితే, అక్క నీకు ఇంటిలో ఎంత బాధ్యత ఉందక్క, అంతా దగ్గరుండి చాలా బాగా చూసుకుంటావు, నువ్వు నిజంగా గ్రేట్ అక్క అని చెప్పి పల్లవి అయితే అవనిని అంటూ ఉంటుంది. నీలా ఉంటే అవ్వదు కదా ఇంట్లో, అందుకే నేను బాధ్యత తీసుకుంటున్నాను అని అవని అంటూ ఉంటుంది పల్లవితో. ఇద్దరం ఒకేలా ఉంటే అస్సలు బాగోదక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అందుకే నేను నాలా ఉన్నాను, నువ్వు నీలా ఉన్నావు అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇలా ఉంటేనే బాగుంటుంది, ఇద్దరము ఒకేలా ఉంటే జెరాక్స్ కాపీలు తిరిగినట్లుగా ఉంటాయక్క, అందుకే నేను ఇలా మారడం లేదు అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. సరే అక్క లాకర్ తాళాలు ఇవ్వు, అత్తయ్య డైమండ్ నెక్లెస్ అందులో ఉందంట కదా, నేను ఒక పెళ్ళికి వెళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలి వేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకి లాకర్ తాళాలు ఇస్తే అవని ఇంకే పల్లవి మళ్ళీ ఏదైనా చేస్తుంది అని చెప్పి ఐదు నిమిషాలు ఆగు లిస్టు రాశాక నీ తాళాలు నీకు ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు లేదక్క ఇవ్వు అని అంటే ఐదు నిమిషాలు ఆగమన్నానా అని గట్టిగా అనేస్తూ ఉంటుంది పల్లవి. అవని అలా అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పార్వతి. లాకర్ తాళాలు ఇవ్వడానికి అవని ఎందుకు అంత బెట్టి చేస్తుంది అని అయితే పార్వతి అనుకుంటూ ఉంటుంది. అందులో డైమండ్ విలువ వస్తువులు ఏమైనా నేను లాగేసుకుంటానా ఏంటక్క అని అంటే, ఏదైనా సరే నేనే ఇస్తాను, నీకేది దక్కనివ్వను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ అత్తయ్య వచ్చిందని తెలిసి పల్లవి అయితే ఇంకా ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది. అదంతా విని పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవని ఎలా బిహేవ్ చేస్తుందో నాకు అస్సలు తెలీదు, నిజంగా డబ్బు ఎవరినైనా మార్చేస్తుంది అని చెప్పి పార్వతి అయితే చాలా సీరియస్గా అవని దగ్గరకు వచ్చి అవని లాకర్ తా లాకర్ తాళాలు ఇవ్వు అని సీరియస్గా అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఒకసారిగా అవని లేచి నిలబడి లాకర్ తాళాలు అయితే అవని వాళ్ళ అత్తయ్యకి ఇస్తూ ఉంటుంది. పల్లవి రా నీకు నెక్లెస్ ఇస్తాను అని చెప్పి పల్లవిని అయితే పిలుస్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని పల్లవి అనేస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవని కాసి చాలా ఎటకారంగా చూస్తూ ఉంటుంది. అవని అయితే ఏమైంది అత్తయ్య ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు అనేది అనుకుంటుంది.